నమస్తే. మనం ప్రతిరోజూ దేవతలను కొలుస్తాం, కానీ వాటి చిత్రాలలోని ప్రతి అంశానికి ఓ అర్థం ఉంటుంది. మీరు ఎప్పుడైనా సరస్వతీదేవిని బండరాయి మీద కూర్చున్నట్లు గమనించారా? హంస, నెమలి ఆమె పక్కనే ఎందుకు ఉంటాయి? ఈ ప్రతిదానికి ఒక లోతైన అర్థం ఉంది. ఈ వీడియోలో ఆ విశేషాల గురించి తెలుసుకుందాం. సరస్వతీదేవి జ్ఞానానికి, విద్యకు అధిదేవత. ఆమె రాతిపై కూర్చోవడం ఒక సంకేతం. శక్తి, సంపదలు మారిపోతాయి, కానీ విద్య మాత్రం సుస్థిరంగా ఉంటుంది. బండరాయిలా మారనిది జ్ఞానం. హంస జ్ఞానపక్షి. పాలునీరు కలిపినప్పుడు పాలను మాత్రమే తీసుకుని నీటిని వదిలేస్తుంది. అంటే మంచి చెడులను వేరు చేసుకునే వివేకాన్ని సూచిస్తుంది. సరస్వతీదేవి హంసను వాహనంగా ఎంచుకోవడం కూడా అదే సంకేతం. నెమలి ఒక పవిత్ర పక్షి. ఇది కంటి నీటి ద్వారా సంకలనం అవుతుంది, సంభోగం జరిపి పుట్టించదని అంటారు. ఇది విద్య పవిత్రతకు ప్రతీకం. విద్య నేర్చుకునేవారు కూడా పవిత్రమైన ఆచరణతో ఉండాలనే సందేశం ఇస్తుంది. చూస్తే సరస్వతీదేవి రూపంలోని ప్రతి అంశం ఓ గొప్ప సందేశాన్ని ఇస్తుంది. జ్ఞానం, వివేకం, పవిత్రత మన జీవితంలో ఎప్పటికీ నిలిచే విలువలు. మీ అభిప్రాయాలను కామెంట్స్లో తెలియజేయండి. ఇలాంటి మరిన్ని ఆసక్తికరమైన విషయాల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్, షేర్ చేయండి. మళ్ళీ కలుద్దాం. ధన్యవాదాలు.